Hello all, welcome back to my channel VaniHemanth vlogs from UK. ఈరోజు నేను మీకు ఎంతో హెల్దీ అయిన డ్రై ఫ్రూట్ లడ్డూస్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. డ్రై ఫ్రూట్స్ ఆరోగ్యానికి చాలా మంచివి. అయితే చాలామంది వాటిని తినడానికి అంతగా ఇష్టపడరు, అందులో పిల్లలు ముఖ్యంగా. అలాంటప్పుడు వారికి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. వారికి హెల్దీ స్నాక్స్ కూడా ఇచ్చిన వారం అవుతాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా గీ వేసుకొని మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్, సీడ్స్, నట్స్, ఇంకా కోకోనట్ పౌడర్, అలాగే సీడ్స్ తీసేసి మిక్సీకి వేసి పెట్టుకున్న ఖర్జూరాని అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం చేసేటప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే డ్రై ఫ్రూట్స్ మాడిపోయే అవకాశం ఉంటుంది. డ్రై ఫ్రూట్ లడ్డు మనం రోజుకొకటి తీసుకోవడం వల్ల చాలా బలం వస్తుంది. ఇలా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కాసేపు చల్లారనివ్వాలి. ఇలా కాసేపు చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్లో 1 టేబుల్ స్పూన్ గీ వేసుకొని కలుపుకోవాలి. అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న ఖర్జూరాన్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చివరిగా కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా లడ్డూలా చేసుకోవాలి. ఇలానే మొత్తం అన్ని లడ్డూస్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఎంతో tasty and healthy dry fruit laddoos ready అయిపోయాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.